సినిమాల విలన్ల క్యారెక్టర్లన్నీ కలిపితే చంద్రబాబు నాయుడు. విలన్లే కాదు, ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి తక్కువ చెప్పిండు కానీ చంద్రబాబు నాయుడు గురించి చెప్పాలంటే నేను పనిచేసేటప్పుడు నాతో పాటు దాదాపు నాకంటే చాలా వయసులో పెద్దవాళ్ళు, వాళ్ళ అనుభవం అంతా ఉండదు అప్పుడు నా వయసు కూడా. సో అలాంటి వాళ్ళు నాకు చెప్తా ఉంటారు చంద్రబాబు గురించి. ఏం చెప్తా ఉంటారు, ఇదే V6లో పనిచేసేటప్పుడు కూడా ఒక 100 తోడేళ్ళు కలిస్తే, 100 నక్కలు కలిస్తే ఒకదాన్ని ఒక రూపాన్ని చూపిస్తే ఆ రూపమే చంద్రబాబు నాయుడు అని. 100 తోడేళ్ళు 100 నక్కలు కలిస్తే ఏ విధంగా ఉంటుందో అలాంటి రూపమే చంద్రబాబు నాయుడుది. చంద్రబాబు నాయుడు అంత డేంజర్ అని చెప్పేసి వాళ్ళు సీనియర్ జర్నలిస్టులు చెప్పేవాళ్ళు అప్పుడు. ఎందుకంటే అదే మీడియాని మ్యానిపులేట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టించి అన్ని మేనేజ్మెంట్ ఏ విధంగా చేయాలనో చంద్రబాబు నాయుడుకు వెనతో పెట్టినటువంటి విద్య. ప్రజలు చచ్చిపోతున్నారా, ఆత్మహత్యలు చేసుకుంటున్నారా, సస్తున్నారా, ఇవన్నీ పట్టించుకోరు. సేమ్ అలాంటి కోమనే కదా రేవంత్ రెడ్డి. ఏ శిష్యుడే ఇట్లా ఉంటే గురువు ఎట్లా ఉంటాడు, ఆలోచన చేసుకోరు. సో కాబట్టి ఈ విధంగా మేనేజ్మెంట్ చేసేవాడు చంద్రబాబు నాయుడు. విలన్లు అన్ని సినిమా విలన్ల క్యారెక్టర్ అన్నీ కలిపితే ఒక చంద్రబాబు నాయుడు అంటున్నారు, దానికంటే డేంజర్ అనమాట. ఇంకా ఇక నిన్న నేను ఒక ముచ్చట చెప్తాను, నిన్న నేను ట్వీట్ చేసిన నైట్, లేట్ నైట్ తెలిసింది మనకు. బంజారాహిల్స్ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక కమ్మ మీడియాలో, కమ్మ సామాజిక వర్గం సంబంధించినటువంటి మీడియాలో, ఆ మీడియా చైర్మన్ క్యాబిన్లో నిన్న కొంతమంది కమ్మ నేతలు, అగ్రనేతలు, టీడీపీకి సంబంధించినటువంటి నేతలు కలిసిరు. మీటింగ్ పెట్టుకొని ఏం మాట్లాడుకున్నారు అయ్యా అంటే, అరే బాబు ఎట్టనైనా సరే ఈసారి జనసేన పార్టీకి రావద్దు సీట్లు, వాళ్ళకి 24, 25 ఇచ్చారు కదా, ఆ 24, 25లో కూడా మెజారిటీగా దాదాపు గెలిస్తే గెలిస్తే 10 లోపలనే గెలవాలి, సింగిల్ డిజిటే గెలవాలి. ఎక్కువ గెలిచింది అంటే మొత్తం ఫోకస్ అంతా జనసేన మీద పడుతుంది, ఫోకస్ అంతా పవన్ కళ్యాణ్ మీద పడుతుంది, చంద్రబాబు టీడీపీ ఖతం అయిపోతుంది. ఇప్పుడు జనసేన ఎవడు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అది కాపు సామాజిక వర్గం సంబంధించినటువంటి నాయకుడు అయినా పవన్ కళ్యాణ్, కాపు బిడ్డలు అందులో ఉంటారు. ఇక చంద్రబాబు ఫక్తు ఇక ఏ బ్యాచో ఏ కుల గజ్జి ఉంటుందో వాళ్ళ చుట్టుముట్టు మీకు తెలిసే. సో కాబట్టి కాపు కమ్మ డామినేషన్లో భాగంగా ఇక్కడ కాపులు పై చేయి సాధిస్తే కమ్మల పరిస్థితి దారుణంగా అయిపోతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా జనసేనని ముందుకు రానియొద్దు. జనసేన మనం గెలవకపోయినా సరే పర్లేదు, మళ్ళీ మనం మళ్ళీ కొట్లాడదాం, మళ్ళీ 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ అధికారం కోసం తాపత్రయపడదాం. కానీ ఇప్పుడు మాత్రం పవన్ కళ్యాణ్ గెలిచిన పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి ఇచ్చినటువంటి 24 స్థానాల్లో గెలిచినా కానీ అక్కడ మనకు చాలా డేంజర్ పరిస్థితులు వస్తాయి. ఇప్పుడు 24, 25 వాళ్ళకి కేటాయిస్తే అందులో దాదాపు 20కి పైగా వాళ్ళు గెలిచిరనుకో పుసుకున ఏ కథం టీడీపీ పని గోయిందని. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకు ఆర్థికంగా కానీ, క్యాడర్ పరంగా కానీ, పార్టీ పరంగా కానీ మనం సపోర్ట్ చేసినట్టు బయటికి కనపడాలి కానీ లోపల మాత్రం సపోర్ట్ చేయొద్దు.
ఈ జనసేన పోటీ చేస్తున్నటువంటి స్థానాల్లో ఎక్కడ కూడా మనం సపోర్ట్ చేయవద్దు, డైరెక్ట్ బయటికి వెళ్ళి మాత్రం బాగా గుంపు గ్యాదర్ చేయాలి, సపోర్ట్ చేస్తున్న ఫీలింగ్ అనిపించాలి, కానీ ఓటు కాడుకోయేసరికి మొత్తానికే బొంద పెట్టాలి, ఈ విధంగా చేసి ప్లాన్ చేయాలని చంద్రబాబు కొంతమంది దూతలను ఆ మీడియా హౌస్కు పంపించి అక్కడ మాట్లాడినట్టుగా మనకు అక్కడి నుంచే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. మనం మీడియాలో దాదాపు 15 సంవత్సరాలు పనిచేస్తున్నాం, అన్ని ఛానల్లో మనకు తెలిసినటువంటి మిత్రులు ఉంటారు. సో కాబట్టి ఇన్ఫర్మేషన్ రావడం చాలా ఈజీ. సో కాబట్టి ఈ విధంగా కుట్రలు చేస్తూ ఉన్నాడు జనసేన. ఇలా జనసేన అనేటువంటి పార్టీ ఒకటి లేకపోతే టీడీపీ తూతుంబరం బుబ్బు చూచుబి జుజుబి అది అంటారు వేసిన గట్ల అన్నమాట. టీడీపీ ముఖం చూసి చంద్రబాబు ముఖం చూసి ఎవడు ఓట్లు వేస్తాడు ఇవాళ. ఆ కూటమికి, ఆ బీజేపీ కూటమికి, టీడీపీ జనసేన కూటమికి పడుతున్నాయి అంటే ఆడికో ఈడికో పవన్ కళ్యాణ్ ముఖం చూసే పడతా ఉంటాయి. సో కాబట్టి ఆ మాత్రం కూడా పడకుండా పవన్ కళ్యాణ్ని జీరో చేసేయాలి, జస్ట్ డమ్మింగ్ చేయాలి. పిఠాపురంలో ఓడగొట్టాలి మ్యాక్సిమం. పిఠాపురంలో ఓడగొడితేనే ఆయన రేపు పుస్తకంలో గెలిచిననుకో నాకు ముఖ్యమంత్రి కావాలంటాడు, లేకపోతే నాకు కీలకమైన మంత్రి కావాలంటాడు, లేకపోతే హోంమంత్రి కావాలంటాడు. మరి అవన్నీ అడిగాలి. ఓడిపోయిననుకో ఇంట్లో కూర్చుంటాడు మంచిగా, అయిపోతుంది, మళ్ళీ సినిమాలు తీసుకుంటాడు. మళ్ళీ 5 ఏళ్ళ నాడు చూద్దాం, పోయి మాట్లాడదాం, ఏదో ఒకటి మాట్లాడుకొని సెటిల్ చేసుకొని నాకు ఇంత అన్ని తూకిత్తా మేకిత్తా అని చెప్పేసి ఇంత అనుకొని సెట్ చేద్దాం అనే ఆ ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో అది ఎంత కుట్రనో ఒకసారి జన సైనికులు ఆలోచన చేసుకోవాలి.